హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మొన్న జమ్ము కాశ్మీర్ పహల్గాం అనే గ్రామంలో ఆ యొక్క ప్రాంతంలో ఏదైతే ఉగ్రదాడి జరిగిందో దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలారా, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఇవాళ హిందువులను టార్గెట్గా చేస్తూ వారు ఆ ఉగ్రవాద నా కొడుకులు నా దేశ పౌరులను చంపడం జరిగింది. ఎందుకంటే అక్కడ కులం కనబడలే, వాళ్ళ కనబడ్డది ఒకటే, వీడు హిందువా ముస్లిమా. ఇవన్నీ బేరీజ్ చేసుకొని ఈరోజు దేశంలో ఈ దేశం కోసం పనిచేసే విధంగా, ఈ దేశ ఐక్యత కోసం ఒక హిందువుగా కలిసి కట్టుగా ఉంటేనే ఈ దేశానికి మనం రక్షించగలుగుతాం, అందులో మనం రక్షించబడతాం. ఏ రకంగా తయారైందంటే హిందువులపైన దాడులు జరిగితే ఏ ఒక్క పార్టీలు మాట్లాడవు. పోయిన సంవత్సరం నుంచి బంగ్లాదేశ్ నుంచి హిందువులను టార్గెట్ చేస్తూ, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఆమె టార్గెట్ చేస్తూ, ఇవాళ జమ్మూ కాశ్మీర్లో హిందువులనే టార్గెట్ చేస్తూ ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నటువంటి దాడి ఏదైతే ఉందో చాలా బాధాకరమైన విషయంగా భావిస్తూ ఉన్నా. ఆలోచన చేయండి ప్రజలారా. ఈ కుటుంబ పార్టీలను, ఈ దేశద్రోహ పార్టీలను వీళ్ళని భుజాన మోస్తుంది మన హిందువులే. కానీ ఈరోజు ఇరవై ఎనిమిది మంది చనిపోతే ఏ ఒక్క పార్టీ ఈరోజు ఇరవై ఎనిమిది మంది పైన వారి ప్రగాఢ సానుభూతిని, ఆ తీవ్రవాద చర్యలను ఖండించలే ఈరోజు. ఎందుకంటే ఇవాళ ఈ దేశం ఎక్కడన్నా పోని కులాల మధ్యలో కొట్టుకొని కుల కుల గజ్జికు ముందుకు నడిపిస్తూ ఈ రాహుల్ గాంధీ ఏదైతే చేస్తుండో వీటిపైన కనీసం మనకు అవగాహన రావాలి. దేశం ఉంటేనే కులం రా నాయన. భారతదేశం ఉంటేనే కులాలు ఉంటాయి, భారతదేశం ఉంటేనే రాజ్యాంగం ఉంటుంది. కానీ భారతదేశం లేకుంటే, హిందువులు లేకుంటే ఇక్కడ పాలస్తీనా, పాకిస్తాన్ షరియా చట్ట రాజ్యాలు నడుస్తాయి ఇక్కడ.
ఎందుకంటే ఈ నాలుగు కాలాల జీవితానికి మన పిల్లల భవిష్యత్తును పణంగా పెట్టి పోకూడదని చెప్పి తెలియజేస్తా ఉన్న హిందువులారా. ఎందుకంటే కోట్లు ఇవ్వగలుగుతాం, అంతస్తులు ఇవ్వగలుగుతాం, కానీ ఈ సస్యశ్యామలమైనటువంటి దేశానికి, ఈ సుభిక్షమైనటువంటి దేశానికి, ఈ వాతావరణానికి ఎవ్వరు ఇవ్వగలుగుతారు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ యొక్క పచ్చటి ప్రాంతాన్ని మనం రక్షించగలిగితేనే రాబోయే తరాల్లో మీ మీ పిల్లలు రక్షించబడుతారు. లేకుంటే మొన్న జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో పాయింట్ ఇప్పాలే, ఈడు హిందువా ముస్లిమా అని చూడాలే, చంపాలే. టార్గెట్ హిందువులు. ఒక్కసారి ఆలోచన చేయండి. టార్గెట్ కులాలు కాదు, కేవలం హిందువులు. ఎందుకంటే చాలా ప్రమాదకరంలో ఉన్నాం. ఇవాళ ఈ దేశం నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారి పోయిన తర్వాత వారి కుటుంబకులు ఎవ్వరు ఉండరు ఈ దేశంలో. ఈ దేశాన్ని పాలించడానికి ఎవ్వరూ లేరు నరేంద్ర మోడీ గారికి. కేవలం ఈ దేశంలో రాబోయే తరాలకు ఒక మంచి సస్యశ్యామలమైనటువంటి భారతదేశాన్ని పెట్టిపోవాలని ఏకైక లక్ష్యంతో ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి నా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారో హిందువులారా ఆలోచన చేయండి ఒక్కసారి. ఎందుకంటే ఈరోజు దేశం చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఈరోజు చేయడానికి ఈ దేశంలో ఉన్నటువంటి కుహానా లౌకిక మేధావుల దొంగలు, దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక పార్టీల ఉగ్రవాద పార్టీలు కూడా ఈ దేశంలో ఈరోజు ఆ ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తావు ఉన్న ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి ప్రజలారా. దేశంలో హిందువులు ఉంటేనే దేశం ఉంటుంది, లేకుంటే పాయింట్ ఇప్పాలే, షూట్ చేయాలి, పైకి పంపాలి. ఇదే దాపురిస్తుంది దేశంలో. కానీ పాకిస్తాన్ నా కొడుకులారా, మోదీ గారు మూడో కన్ను తెరిస్తే ప్రపంచ పటంలో మీ పాకిస్తాన్ అనే దేశం కూడా ఉండదు. ఒక్కసారి ఆలోచన చేసుకోండి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై భారత్.